హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చేసానండి. మన ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టండి, స్వీటు చాలా బాగుంటుంది. దీనికోసం ఎక్కువగా ingredients ఏం అవసరం లేదు. బియ్యము బెల్లము ఉంటే కరెక్ట్గా మన స్వీట్ రెడీ అయిపోతుంది. ఈ రెండు ఈ రెండు కలిపి చేశాను అంతే, ఇంకా ఎక్కువ ingredients ఏం లేవు. స్వీట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు నేను మొత్తం ఖాళీ చేసాము, అంత బాగుంది. మీరు ట్రై చేయండి. ఇదిగోండి టెక్స్చర్ చూపిస్తున్నాను కదా, ఇలానే ఉంటుంది టెక్స్చర్ అయితే. టేస్ట్ కూడా బాగుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి ఒక్కసారి. ప్రాసెస్ ingredients చూసేద్దామా మరి. ఇదిగోండి ఇలా వచ్చింది నేను చేసిన కేక్. టెక్స్చర్ బాగుంది కదా, టేస్ట్ కూడా బాగుంది. తిని చూస్తున్నాను. ఇలా కట్ చేసుకొని మన కేక్లా ఉంది చూడటానికి, కానీ టేస్ట్ కేక్లా అనిపించలేదు, వేరే టేస్ట్లో ఉంది. మీరు ట్రై చేయండి. ఇదిగోండి ఇప్పుడు చూద్దాము. బియ్యము ఏ కప్పుతో అయినా సరే వన్ కప్పు బియ్యం నానబెట్టేసుకోండి. వన్ కప్పు బియ్యం నేను ఇది ఈ కప్పుతో నానబెట్టుకున్నాను. వన్ కప్పు ఏ రైస్ అయినా పర్వాలేదు, స్టోర్ బియ్యం అయినా పర్వాలేదు, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. నానబెట్టేసుకొని మిక్సీలో జారుగా మిక్సీ పట్టుకోండి. ఇంకా ఇంకా బెల్లం కరిగించుకుందాము. వన్ కప్పుకి నేను ఇదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు వేస్తున్నాను చూడండి. బెల్లం కరెక్ట్గా ఉంటుంది కొలత. వేసేసుకొని ఈ ఈ బెల్లంని కొద్దిగా వాటర్ వేసేసుకొని చక్కగా కరిగించేసుకుందాం. హాఫ్ కప్ అంత వాటర్ వేసాను, ఎక్కువగా వేయలేదు. వేసేసుకొని చక్కగా కరిగించేసుకొని, కరిగితే సరిపోతుంది, పాకం రానవసరం లేదు ఎక్కువగా. ఇంక ఇలా మిక్స్ చేసేసుకొని మిక్స్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉంచేసుకొని రెండు యాలకులు దంచి వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. ఇదిగోండి మిక్సీలో పట్టుకున్న మిశ్రమాన్ని బియ్యం ఇలా జారుగా పట్టేసుకోండి, బాగా వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. పిండిని ఇలా పట్టేసుకొని ఇప్పుడు ఈ బెల్లం కరిగించుకున్న దాన్ని కూడా దీనిలో వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాం. చెప్పాను కదా ఫ్లేవర్ కోసం రెండు యాలకులు దంచి వేసుకోమని చెప్పి, ఫ్లేవర్ బాగుంటుంది, ఫ్లేవర్ఫుల్గా, టేస్ట్ కూడా డబుల్ అవుతుంది యాలకులు వేస్తే. చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుందాము ఈ స్పూన్ తోటి. మీరు ఏ స్పూన్ అయినా పర్వాలేదు, మిక్స్ చేసేసుకోండి. మనకి పిల్లలు స్వీట్ తినాలనిపించినా ఇలా మన ఇంట్లో ఏమీ అవైలబుల్గా లేనప్పుడు రెండు ఇంగ్రీడియంట్స్తోనే రెడీ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను కదా, నేను చూపిస్తున్న విధంగా ప్రాసెస్ చేస్తే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇంకా దీనిలో ఈ టైంలో నేను కాస్తంత సోడా ఉప్పు, కాస్త ఈ చిన్న స్పూన్ తోటి సో వన్ స్పూన్ అంత సోడా ఉప్పు, వన్ స్పూన్ అంత బేకింగ్ పౌడర్, ఈ రెండు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోయినా సోడా ఉప్పు లేకపోయినా రెండిట్లో ఒక్కటి ఏదైనా ఒక్కటి ఉన్నా స పర్వాలేదు, వేసుకోండి. బేకింగ్ సోడా అయినా పర్వాలేదు, బేకింగ్ పౌడర్ ఉన్నా పర్వాలేదు, రెండిట్లో ఒక్కటి ఉన్నా ఇబ్బంది ఏం లేదు, బాగా వస్తుంది స్వీట్, ఇబ్బంది ఏం లేదు. చక్కగా మిక్స్ చేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఇంకా మన స్టవ్ మీద కుక్కరు మీ దగ్గర చిన్నది ఉంటే చిన్నది, పెద్దది ఉంటే పెద్దది తీసేసుకొని కుక్కర్లో ఇంకా నెయ్యి వేస్తున్నాను. టూ స్పూన్స్ అంత, చిన్న స్పూన్తోనే టూ స్పూన్స్ అంత నెయ్యి వేసేసుకుంటున్నాను. వేసేసుకొని దానిలో జీడిపప్పులు ఒక టెన్ గ్రామ్స్ ఇలా కట్ చేసి అయినా వేసుకోండి, లేకపోతే అలానే వేసుకోండి. బద్దపప్పు ఉంటే ఇంకా బాగుంటుంది. చక్కగా ఫ్రై అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్లో జీడిపప్పు కలర్ మారిపోతుంది కదా, ఫ్రై చేసేసుకొని ఇంకా దానిలో మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని డైరెక్ట్గానే వేసేసుకోండి. మన నెయ్యిని వేసుకున్నప్పుడు ఈ కుక్కర్కి స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా చుట్టూ తిప్పాను కదా, మీరు కూడా అలానే స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడు మనకి కేక్ అనేది అంటుకోకుండా వస్తుందన్నమాట. ఇంకా పేపరు ఏది పెట్టనవసరం లేదు, డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని వేసి లిడ్ పెట్టేసుకోండి. ఆ విజిల్ అదే ఉంటుంది కదా, వాచర్ మాత్రం పెట్టద్దు. వాచర్ పెడితే మళ్ళీ రాదు ఈ స్వీట్ అయితే. వాచర్ పెట్టకుండా నార్మల్గానే లిడ్ పెట్టేసుకోండి. ఒక ట్వంటీ టు ఫిఫ్టీన్ మినిట్స్ కరెక్ట్గా ఉంచుకుంటే లో ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. Fifteen to twenty minutes లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. బాగా చల్లారాక మాత్రమే బయటికి తీయండి. ఇదిగోండి చల్లారిపోయింది. చల్లారిన దాన్ని ఇలా చుట్టూతా కట్ చేసుకున్నట్టు చేసుకొని మన ఏదైనా సర్వింగ్ ప్లేట్లోకి బోర్లించుకుంటే మన టేస్టీ టేస్టీ స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూపించాను కదా, ఇదిగోండి టేస్ట్ బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.